Nellore police. మన బస్సు రావాలి సార్.
చేయండి. మొబైల్ ఫోన్స్ వాడటం ప్రతి చాలా అమౌంట్, కోట్ల రూపాయల అమౌంట్ ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉన్నాయి. మీ అకౌంట్ వెరిఫై చేయాలనే ఉద్దేశంతో.
యాజ్ అ పార్ట్ ఆఫ్ మన అవేర్నెస్ క్యాంపెయిన్స్, సైబర్ క్రైమ్ మీద మనం ఒక awareness campaign at ACSR stadium చేయడం జరిగింది. ఇక్కడ సీనియర్ సిటిజన్స్ కొంతమంది అండ్ స్టూడెంట్స్ కొంతమంది పాల్గొన్నారు. ఇందులో మెయిన్గా మనం డిజిటల్ అరెస్ట్ గురించి, లోన్ యాప్స్ ఫ్రాడ్స్ గురించి, ఏపీకే ఫైల్ ఫ్రాడ్స్ గురించి అండ్ ఈ సోషల్ మీడియాలో ఫొటోస్ తప్పుగా వాడటం గురించి ఎవరైనా అండ్ మార్ఫింగ్, సైబర్ స్టాకింగ్ ఇవన్నీ చేయటం గురించి మనం అవేర్నెస్ రేస్ చేయటం జరిగింది. ఇంపార్టెంట్గా సైబర్ క్రైమ్లో ఏవైతే మనీ, ప్రాపర్టీ లాస్ లూజ్ అవుతున్నామో అది చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది. అండ్ దాన్ని ట్రేస్ చేయటము అనేది చాలా లేయర్స్లో ఉంటుంది కాబట్టి ఇంట్రికేట్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వస్తుంది. అండ్ చాలా కేసెస్ చేస్తున్నాము, బట్ ఇమీడియట్గా రిపోర్టింగ్ జరిగితేనే we are able to solve అది. అందుకని ఆ అవేర్నెస్ చెప్పడం జరిగింది. 1930లో కానీ ఆర్ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కానీ వెంటనే రిపోర్ట్ చేయాలి అన్నది అందరితో షేర్ చేయటం జరిగింది. సో ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, మనం అందరము 2026లో కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతుండగా సైబర్ హైజీన్ అనేది మెయింటైన్ చేసి మన డిజిటల్ స్పేస్ క్లీన్గా ఉంచుకునేట్టుగా మనం ముందుకు వెళ్తామనేసి ఆశిస్తున్నాము. అలానే ట్రాఫిక్ మీద కూడా మనం చాలా ఎక్కువగా ట్రాఫిక్ అవేర్నెస్ చేస్తున్నాము. మనం నెల్లూరు జిల్లాలో కూడా we especially on two wheelers deaths ఎక్కువ జరుగుతున్నాయి అండ్ నేషనల్ హైవేలో యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి కాబట్టి మెయిన్గా హెల్మెట్ మీ వేసుకోవటం మీద, ఆ అవేర్నెస్ మీద అండ్ డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయకుండా ఉండటం, ఈ రెండింటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఈరోజు కూడా New Year's Eve, 31st night, so అందరికీ స్పిరిట్స్ చాలా హై ఉంటాయి. బట్ ఆ హై స్పిరిట్స్లో డ్రైవింగ్ చేయొద్దు. మేము అందరం ఈరోజు నైట్ రోడ్ల మీదనే ఉంటాము పోలీస్. సో మీరు అది తెలుసుకొని మీ సెలబ్రేషన్స్ ప్లాన్ చేసుకోండి. డెఫినెట్లీ ఒక డెసిగ్నేటెడ్ డ్రైవర్ అనేది ఉండాలి. డ్రంక్ అండ్ డ్రైవింగ్ అనేది చేయొద్దు. ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళు డ్రింక్ చేసి డ్రైవ్ చేయొద్దు. అండ్ హెల్మెట్ ఎన్ఫోర్స్మెంట్ కూడా ఉండాలి. We really wish a very happy and prosperous 2026. So take care, stay safe. Thank you.
ఉంటాయండి. ట్రాఫిక్ రెగ్యులేషన్స్ అన్నీ ఉన్నాయి. అవి మెయిన్గా ఇప్పుడు నేను చెప్పినట్టుగా మనం డ్రంక్ అండ్ డ్రైవింగ్ అనేది అండ్ హెల్మెట్ లేకుండా నడపటం అనేది చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్ చేయడం జరుగుతుంది. అలానే bars and pubs and restaurants వీటి అన్నిటి రెస్పాన్సిబిలిటీ, అక్కడ నుండి బయటకు వచ్చే వాళ్ళు డ్రంక్ అండ్ కండిషన్లో డ్రైవింగ్ చేసుకుంటూ వస్తే it is their responsibility. వాళ్ళే క్యాబ్స్ పెట్టుకొని వాళ్ళు పంపించుకోవచ్చు ఆర్ వాళ్ళే డ్రాప్ చేసుకోవచ్చు. బట్ అక్కడ నుండి వస్తే అండ్ బయట అక్కడ మన పోలీస్ ప్రెజెన్స్ ఉంటుంది. So responsibility on the organizers ఉంటుంది. ఎటువంటి ప్రోగ్రామ్స్ ఏవైనా ఆర్గనైజ్ చేసినా కానీ వాళ్ళ పర్మిషన్స్ కూడా ఆ రకంగానే ఇవ్వటం జరిగింది, కండిషనల్ పర్మిషన్స్. ఓకే.